Hi friends, welcome to my channel Little Sister Vlogs. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా రెడీ అయిపోయే టమాటా ఆనియన్ కర్రీ అనేది ఎలా రెడీ చేయాలో చూద్దామండి. ఇప్పుడు టమాటా ఆనియన్ కర్రీకి కావాల్సినవి చూద్దామండి. ఈ విధంగా ఒక ఐదు ఆనియన్స్ తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా సన్నగా కట్ చేసుకోవడం వలన ఆనియన్ అనేది త్వరగా మగ్గిపోయి గుజ్జులాగా తయారైపోతుందండి కర్రీలో. అలానే ఒక ఆరు టమాటాలండి, వీటిని కూడా ఇదే విధంగా సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వలన టమాటా కూడా త్వరగా మగ్గిపోతుందండి. పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, అలానే కచ్చా పచ్చాగా నలగొట్టుకున్న వెల్లుల్లి, ఒక ఐదారు పచ్చిమిర్చి చీలికలు, ఇంతే అండి. ఇప్పుడు కర్రీ తయారీ విధానాన్ని చూద్దామండి. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. ఆవాలు చిటపటలాడిన తర్వాత మినపప్పు, పచ్చెనగపప్పు వేసుకోవాలి. అలానే కచ్చా పచ్చాగా నలగొట్టి పక్కన పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసుకోవాలి. వీటన్నింటినీ లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఈ పచ్చెనగపప్పు అనేది పూర్తిగా కలర్ చేంజ్ అవ్వకముందే మనం ముందుగా పక్కన పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. ఈ ఆనియన్స్ని ఇలా వేపుకునేటప్పుడు ఆనియన్స్తో పాటు పచ్చెనగపప్పు కూడా వేగిపోతుందండి. ఆనియన్ వేపుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లో ఉండే విధంగా చూసుకోవాలండి. అలానే ఈ ఆనియన్స్ కూడా కలర్ చేంజ్ అవ్వాలి, బాగా సాఫ్ట్గా మగ్గిపోయే విధంగా వేపుకోవాలండి. ఈ ఆనియన్స్ అనేటివి ఫ్రై అవ్వకముందే కొద్దిగా కరివేపాకు, అలానే ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకొని ఫ్రై చేసేసుకోవాలండి. నేనైతే కొంచెం ముందుగానే ఉప్పు వేసేసుకున్నానండి. ఇలా ఉప్పు వేసుకోవడం వలన ఆనియన్ అనేది త్వరగా మగ్గిపోతుంది. ఆనియన్ అనేది ఈ విధంగా కలర్ పూర్తిగా కలర్ చేంజ్ అయిపోయి సాఫ్ట్గా అయిపోవాలండి. చూడండి, ఈ ఆనియన్ అనేది ఈ విధంగా ఫ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై అయిపోవడం వలన ఆనియన్ అనేది కర్రీలో గుజ్జులాగా అయిపోతుందండి. ఈ విధంగా ఆనియన్ వేపుకున్న తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న టమాటా వేసుకోవాలండి. ఇప్పుడు వీటి రెండింటిని కలిపి ఒక రెండు నిమిషాలు అలా ఫ్రై చేసుకోవాలి.
అలానే ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపై మూత పెట్టుకోవాలండి. ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని టమాటాపై మూత పెట్టేస్తే లోపల టమాటాతో వాటర్ ఊరుతుందండి. ఆ వాటర్తోనే టమాటా అనేది మగ్గిపోతుంది. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఒక్కసారి మూత తీసి చెక్ చేసుకుందామండి. చూడండి, వాటర్ అనేది ఈ విధంగా ఊరుతున్నాయి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను కదండి, అందువల్ల ఒక్క స్పూన్ కారం వేసుకుంటున్నాను. అలానే కొంచెం పసుపు. కారం అనేది మనం తినే స్పైసీని బట్టి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒక్కసారి ఇలా కలుపుకోవాలండి. ఒక్కొక్కసారి టమాటాలు గట్టిగా ఉండి వాటర్ అనేటివి ఊరవండి. అటువంటప్పుడు మనకు అర్థమైపోతుంది. అప్పుడు ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ పోసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. లేదు ఇలా కొంచెం కొంచెం వాటర్ ఊరుతున్నాయి అనిపిస్తే ఇలా డైరెక్ట్గా మూత పెట్టి మగ్గించుకోవచ్చండి. ఇప్పుడు దీనిపై మూత పెట్టి ఒక రెండు నిమిషాలు చుట్టూ ఆయిల్ వచ్చేసే వరకు మగ్గించాలండి. మధ్య మధ్యలో ఒకసారి మూత తీసి కర్రీని చెక్ చేసుకుంటుండాలండి. ఈ టైంలోనే మనం చెక్ చేసుకొని ఒకవేళ ఉప్పు తక్కువ అనిపిస్తే ఉప్పు వేసుకోవచ్చండి. అలానే కారం కూడా తక్కువ అనిపిస్తే ఉప్పు కారం రెండు వేసుకోవచ్చు. వేసుకొని దీనిపై మూత పెట్టి చుట్టూ ఆయిల్ వచ్చే వరకు మగ్గించాలండి. ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి చెక్ చేసుకుందామండి. చూడండి, చుట్టూ ఆయిల్ వచ్చేసింది. అలానే టమాటా ఆనియన్ రెండు కూడా సాఫ్ట్గా మగ్గిపోయాయండి. కర్రీ అనేది గుజ్జుగా రెడీ అయిపోయింది. అంతే అండి, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా రెడీ చేయొచ్చండి. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది.